Manava Seve Madhava Seva అనే నినాదాన్ని వెంబడిస్తూ విశాఖ ఆరువేల నియోగి బ్రాహ్మణ సంక్షేమ సంఘం గత కొన్నేళ్లుగా అప్పన్న భక్తులకు సేవలు అందిస్తోంది. సింహాచలం సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనం కోసం వచ్చే లక్షలాది మంది భక్తులకు పండ్లు ప్రసాదాలను అందిస్తూ సేవా దృక్పథంతో ముందుకు సాగుతోంది. ప్రతి ఏటా ధార్మిక మరియు సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించే ఆరువేల నియోగి బ్రాహ్మణ సంక్షేమ సంఘం అప్పన్న భక్తుల దాహార్తిని తీర్చడమే లక్ష్యంగా గత కొన్నేళ్లుగా పుచ్చకాయ ముక్కల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ప్రతి ఏటా వేసవిలో జరిగే అప్పన్న చందనోత్సవ కార్యక్రమానికి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు లక్షలాదిగా తరలివస్తుండగా ఎండ వేడిమి నుంచి ఉపశమనం పొందేందుకు పుచ్చకాయలను, వారి ఆకలి తీర్చేందుకు పులిహోర, చక్కెర పొంగలి వంటి ప్రసాదాలను అందజేసి భక్తుల నుంచి ఆరువేల నియోగి బ్రాహ్మణ సంఘం ప్రశంసలు అందుకుంటోంది.
నేను విశాఖ ఆరువేల నియోజక సంక్షేమ సంఘం అధ్యక్షుడిని. నా పేరు శంకర్ణ సూర్యప్రతాప్. మేము ప్రతి ఏడాది గత ఎనిమిదేళ్ళ నుంచి ఇక్కడే పుచ్చకాయలు వితరణ చేస్తున్నాం. భక్తులందరికీ చక్కగా చ మధ్యాహ్నం ప పన్నెండు గంటలు వండే మూడు దాకా చల్లగా ఉంటాయని చెప్పి పుచ్చకాయలు పెడుతు పెడుతున్నాము. తర్వాత పులిహోర, చక్కెర పొంగల్ లాంటివి కూడా పెడతాము. ప్రతి ఏడాది మేము దగ్గర దగ్గర రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజల సేవ చేస్తున్నాం. ఇదంతా భగవత్ సేవ అంటే మానవ సేవ మాధవ సేవ అనే దృష్టితోటి భగవంతుడికి సేవ చేస్తున్నాం.
మా ఆరువేల నియోగ సంఘం తరఫున మా భర్తలు ఎటువంటి సేవ చేస్తున్నారో వారికి తోడు నీడగా మేము కూడా ఉండి ఇది మా కుటుంబంలో చేసే కార్యక్రమంగా భావించి ఒక భక్తి కార్యక్రమాలే కాదు, ఒక వివాహ పరిచయ వేదికలే కాదు, ఒక చలివేంద్రాలే కాదు, ఒక పిక్నిక్కే కాదు, ఇలాగ వసుదైక కుటుంబంలో మేము అందరం కలిసిమెలిసి ఒకే మాటగా ఒకే బాటగా ఇప్పటివరకు వెళ్తున్నామండి. ఇక ముందు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని మా సంకల్పం. ఆ వరాహలక్ష్మీ నరసింహస్వామి మా అందరికీ ఆ ధైర్యాన్ని, ఆ చేయూతని అందించాలని మనస్ఫూర్తిగా.
చాలా ఒక ఫార్టీ ఇయర్స్ బ్యాకే ఓపెన్ చేసాము. కానీ రెండు వేల పదహారులో దీన్ని రివైవ్ చేసి అనేకమైనటువంటి కార్యక్రమాలు చాలా ఘనంగా చేస్తున్నామని చెప్పేసి మేము అనుకుంటున్నాం. దీనికి మా యొక్క మెంబర్ దగ్గర దగ్గరగా మా సంఘంలో యాజ్ it ఈస్గా eight hundred fifty members already they are there. ఈ ఎనిమిది వందల యాభై మంది కూడా వాళ్ళు మెంబర్స్ కింద జాయిన్ అవుతారు. అంటే మూడు రకాల దాత దాతలు ఉన్నారు వాళ్ళు. అది వాళ్ళేమో మహారాజు పోషకులు, రాజు పోషకులు, మహాదాతలు అని మూడు రకాలుగా చేసి వాళ్ళ వాళ్ళ దగ్గర మెంబర్షిప్ తీసుకుంటాం. తర్వాత ఎవరైనా డొనేషన్స్ ఇస్తే ఇలాంటి కార్యక్రమాలు మేము బాగా చేస్తూ ఉంటాం. ఈ పుచ్చకాయలు డిస్ట్రిబ్యూషన్ అనేది గత ఐదారేళ్ళ నుంచి చాలా బాగా చేసుకుంటున్నాం మేము. చాలామంది మమ్మల్ని అప్రిషియేట్ చేశారు.
నా పేరు ముళ్ళపూడి కోటేశ్వరరావు, విశాఖ ఆరువేల నియోగి సంక్షేమ బ్రాహ్మణ సంక్షేమ సంఘం సెక్రటరీగా వ్యవహరిస్తున్నాను. మేము ప్రతి సంవత్సరం కూడా ధార్మిక కార్యక్రమాలు, సాంఘిక సేవా కార్యక్రమాలు నిర్విఘ్నంగా మా సంఘం తరఫున నిర్వర్తిస్తున్నాం. అయితే చందనోత్సవం అన్నది ఒక పవిత్రమైనటువంటి దినం. ఈరోజు మన స్వామివారికి తండోపతండాలుగా జనాలు వస్తారు, విశేషంగా వస్తారు భక్తులందరూ కూడా. వాళ్ళు అందరూ వస్తారు కాబట్టి మంచి ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి మేము మా సంఘం ప్రత్యేకంగా ఏంటంటే పుచ్చకాయలు ఇవ్వడం, వాటర్ మిలన్ ఎంత దాహం నీళ్లు వాళ్ళు తాగినప్పటికీ కూడా వాళ్ళ దాహార్తి తీరదు కాబట్టి పుచ్చకాయలు ఇస్తే ముక్క ముక్కలు కోసి మేము ఆరు టన్నుల పుచ్చకాయలు కొన్నామండి. ఆరు టన్నుల పుచ్చకాయలు కూడా భక్తులందరికీ పంచుతున్నాం. పులిహార, చక్కెర పొంగలి కూడా పంచుతున్నాం. అయితే ఏమిటంటే ఇక్కడ భక్తులు విశేషంగా వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మంచి ఎండలో వస్తారు కాబట్టి ఈ పుచ్చకాయలు ఎంతో వాళ్ళకి సహకరిస్తాయని భావంతోనే మేము ఇప్పుడే కాదు గత పదేళ్ల బట్టి ఈ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాం. ఇదే కాకుండా గిరి ప్రదక్షిణ కూడా చేస్తుంటాం. ఇలాగ అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు భక్తులందరూ కూడా మాకు ముఖ్యంగా మా సంఘంలో సుమారు ఎనిమిది వందల యాభై మంది సభ్యులు ఉన్నారండి. ఈ ఎనిమిది వందల యాభై మంది సభ్యులకి గత నాలుగు ఐదు సంవత్సరం నెలల నుంచి మేము వాళ్ళకి ప్రచారం చేస్తాం. ఇలా చేస్తున్నాం కార్యక్రమం మన సంఘం తరఫున, మీరందరూ సహకరించండి అంటే వాళ్ళు మంచి భగవంతుడి మీద భక్తితో, సంఘం మీద ఉన్న ప్రేమతో, మా మీద ఉన్నటువంటి నమ్మకంతో బ్రహ్మాండంగా వాళ్ళు విరాళాలు ఇచ్చి విరాళాలు ఇచ్చి ప్రోత్సహిస్తున్నారు. వాళ్ళందరూ ఇంత బాగా విరాళాలు ఇవ్వడం వల్లనే మేము ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా నెరవేర్చగలుగుతున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.